నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
Secunderabad cantonment board civilian nominated సభ్యురాలిగా భానుకా_నర్మదా_మల్లికార్జున ప్రమాణ స్వీకారం ప్రభంజనం సృష్టించింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ హాజరయ్యారు. డివిజన్లోని వార్డు అధ్యక్షులు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో కంటోన్మెంట్ కార్యాలయం వరకు భాజపా శ్రేణులు ర్యాలీగా ఘన స్వాగతం పలికారు. ఒకటవ, రెండవ, ఆరవ, ఎనిమిదవ బీజేపీ డివిజన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో ప్రమాణ స్వీకారానికి బయలుదేరారు. Cantonment board brigadier C E O Madhukar Naik, M P Etela Rajender, cantonment శాసనసభ్యులు శ్రీ గణేష్ల సమక్షంలో భానుకా_నర్మదా_మల్లికార్జున ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానికి పార్టీలకు అతీతంగా నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ మాట్లాడుతూ కంటోన్మెంట్ సభ్యురాలుగా భానుకా_నర్మదా ఎంపీ కావడం శుభ పరిణామమని అన్నారు. కేంద్ర రక్షణ శాఖ ఆధీనంలో ఉండే కంటోన్మెంట్ బోర్డుకు మహిళను నామినేటెడ్ సభ్యురాలుగా ఎన్నుకోవడం దేశంలోనే ప్రథమని అన్నారు. కంటోన్మెంట్లో నెలకొన్న రహదారులు, డ్రైనేజీ, ఇతర సమస్యలను పరిష్కరించేందుకు కేంద్రం నుండి నిధులు తీసుకురావడంలో నామినేటెడ్ సభ్యురాలు పాత్ర కీలకంగా మారనుందని అన్నారు. త్వరలోనే కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు వస్తాయని అన్నారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కేంద్రం పనిచేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, భానుకా_నర్మదా_మల్లికార్జున్ గారి నాయకత్వం, భానుకా_నర్మదా_మల్లికార్జున్ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై బీజేపీ, జై బీజేపీ,
జనతా పార్టీ.
అయ్యో రాష్ట్ర సాధన కొరకు
నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, భానుకా_నర్మదా_మల్లికార్జున్ గారి నాయకత్వం, భానుకా_నర్మదా_మల్లికార్జున్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, నరేంద్ర మోడీ
జై. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
అర్రర్రే తెచ్చుకున్న తెలంగాణలో అన్నామా ఇటల దొరల గడిల కత్సురాలమైతే మే కక్ష సాధింపుల ఈ వేటలో. అయ్యో రాష్ట్ర సాధన కొరకు రణము.
భానుకా మల్లికార్జున్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జనగాం నరసింగరావు, మధుసూదన్ రావు, అశోక్ యాదవ్, ఎస్కే బాబు, అనురాధ, ప్రతాప్, రవీందర్, డిఆర్ శ్రీనివాస్, శేఖర్, ఆనంద్, నాగరాజు గౌడ్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పేద ప్రజలు నివసించే కాలనీ బస్తీలలో సమస్యలు లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై బీజేపీ, జై బీజేపీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై ఈటల, జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
అది ఓన్ ఎక్కని.
తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, నేటి భారతాన అభిమన్యుడా. ఆయుధాల జమ్మి చెట్టు అన్నాగా గౌరవాల గాయు పట్టు అన్నా.
పని కాదు, ఒక ఇనాగ్రేషన్ చేయాలి ఒకటే ఒకటి. నువ్వు మన ఏరియాలో ఇవాళ అన్యాయం చేయకు నువ్వు. నేను సార్తో పాపం రాత్రి ఎందుకు? అరే ఒక్క సెకండ్ కొబ్బరికాయ కొట్టిపోయి మళ్ళీ వారం రోజులు దొరకడు. అరే దొరకడు. నువ్వు రావా? నేను కొడుతున్నా.
దాని secretary has requested to Cantonment Board to consider for establishing a school uh, of uh, Saraswati Shishu Mandir being uh, managed by Saraswati Shishu Mandir. And uh, ex-Vice President Jaipur Mahesh Reddy garu కూడా, he has also submitted one signature campaign based uh, representation.
Bag ఆడ పెట్టు మన సీట్ అన్న బ్యాగ్ దగ్గర అక్కడ.
The board meeting in progress today, uh, with the vote taking of the new member of the Cantonment Board. Just hand over to the C E O now to uh, commence the proceedings for the day.
ఇదంతా మంచి నేను ఫస్ట్ మీరు ఇంగ్లీష్లో తీసుకుంటా అని చెప్పారు, అందుకే.
Come, come close.
చిటానా చిటానా కొద్దిగా.
తీసుకో తీసుకో.
కొంచెం వెనకకు వచ్చేసాను.
లోకల్ వాళ్ళకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. నేను మంచి చేస్తున్నాను.
చాలా మంది చెప్తారు కూడా ఇవ్వడం దీని గురించి ఆలోచిస్తే మల్టీపర్పస్కి.
నేను మాట్లాడతా, బస్తీకి పోతే నేను మన అవసరం ఏంది కథ, పిల్లలు ఏం చదువుతారు, క్లీనింగ్ ఏంది చూసుకున్న తర్వాత మాట్లాడతా. ఆల్రెడీ నేను పైన పెట్టినా, ప్రాసెస్ అవుతా ఉంది.
నామినేట్ చేశారు. సో ఇది తర్వాత సర్క్యులర్ ఎజెండాస్ పెట్టారు మన circular agendas agenda item number టూలో. Third is on improvement of water supply work ఏరియాలో కొన్ని కొత్త వాటర్ పైప్ లైన్స్ పెట్టారు. ఫోర్త్ ఎజెండా సార్, ఒక coffee table book Secunderabad cantonment పాత హిస్టరీ గురించి ఒక కాఫీ టేబుల్ బుక్ ప్రిపేర్ చేస్తాం.
Bhanuka Narmada Mallikarjun, having, having become nominated member of the board, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution India, Constitution of India as by established and established and that I will faithfully discharge the duty upon which I, I, I am about to enter.
Having become as a nominated member law established.
Thank you, sir.
మన పాత వార్డు అధ్యక్షులు, మరి పాత వార్డు అధ్యక్షులు అందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి. ఫోటో దిగిన వాళ్ళు కొంచెం సైడ్ ఇచ్చేయాలమ్మా. మల్లికార్జున ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి. అరే మా పెద్దక్కేది ఏ ఇక్కడ నొద్దిరెడ్డి ఫోటో దిగాలి మీరు అంతా. నేను మైక్ పట్టుకున్నా. భారత్ మాతా కీ.
ప్లీజ్ ఫైవ్ టెన్ మినిట్స్ wait చేయండి. ఇంకా ఫిష్ ప్రాన్స్ ఒక్కసారి గట్టిగా జోర్సే తాసే భారత్ మాతా కీ. అరే.
అన్నగారు ఫోన్ రావాలి జర.
లో భానుకా_నర్మదా_మల్లికార్జున్ ఈరోజు బోర్డు మెంబర్గా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో వారిని నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేటెడ్ పదవి కోసం కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మంత్రివర్యులు బండి సంజయ్ గారు, జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్ గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీర్వాదంతో ఆ బాధ్యత రావడం జరిగింది. నర్మదా మల్లికార్జున్ అనేక సంవత్సరాలుగా బోర్డు మెంబర్గా, వైస్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. వారి కుటుంబం ఈ కంటోన్మెంట్ పరిధిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం ఉన్నా కూడా కాలుకు ముళ్ళురితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవారు. దాన్ని గుర్తించి వారికి బాధ్యత కట్టడం జరిగింది. గతంలో కంటోన్మెంట్ బోర్డు మెంబర్గా రామకృష్ణ గారిని గతంలో నామినేట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రక్షణ శాఖ నాయకత్వంలో ఈ కంటోన్మెంట్లో ఏ మార్పులు జరగాలన్నా, ఏ అభివృద్ధి జరగాలన్నా కూడా వారి నాయకత్వం ఉంటుంది. కాబట్టి నేను కొత్తగా ఎంపీ అయిన తర్వాత నేను కొత్తగా ఎంపీ అయిన తర్వాత ఈ కంటోన్మెంట్ని అన్ని రకాల అభివృద్ధి చేయడంలో కంటోన్మెంట్ పాలక మండలితో పాటుగా నేను కూడా అన్ని రకాల వారి తోడుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి నేను మాట ఇచ్చిన. ఇక్కడ మరీ ముఖ్యంగా వంద వంద యాభై సంవత్సరాల క్రితం ఆనాడు చిన్న చిన్న పనులు చేసుకుని బతికేటువంటి కంటోన్మెంట్లో తొంభై తొమ్మిది సంవత్సరాలు వాళ్ళకి లీజు ఇచ్చిండ్రు, భూములు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. పర్మనెంట్ తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత పేద వాళ్ళకు ముప్పై గజాల నుంచి అరవై గజాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకు పూర్తి హక్కులు ఇవ్వాలని చెప్పే ఉంటుందో దాని మీద ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి దాన్ని నివేదించే ప్రయత్నం చేస్తాం. అట్లనే మొన్న మొన్న కరోనా సందర్భంలో శానిటేషన్ వర్కర్స్ చాలా మంది చనిపోయారు. ఇక్కడేమో ఐదు శాతం కంటే ఎక్కువ కంపారిజన్ పోస్టులు ఇవ్వడానికి వీలు లేదు. డెఫినెట్ దాని మీద ఇప్పటికే మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కూడా ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు అందరి కంపల్సరీ పోస్టులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో కూడా కంటోన్మెంట్ కూడా వన్ టైం సెటిల్మెంట్ గా వీళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరినా. అట్లనే కంటోన్మెంట్ లో డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కంటోన్మెంట్ లో ఇళ్ల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇతరత్ర సమస్యల పరిష్కారంలో తప్పకుండా పాలక మండలితో పాటుగా మండలితో పాటుగా నేను కూడా వాళ్ళకి సంపూర్ణ సహకారం అందించి కంటోన్మెంట్ ప్రజల విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తాను. కంటోన్మెంట్ మొదటి నుంచి కూడా మా పార్టీకి అండగా ఉండే ప్రాంతం. రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కంటోన్మెంట్ బోర్డు మీద ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా.
అన్న, లాస్ట్ క్వశ్చన్ ఒకటి. నామినేట్ మెంబరు ప్రమాణ స్వీకారం, ఒక ఎంపీ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం తలపిస్తుంది. కంటోన్మెంట్ లో బీజేపీ జెండా ఎగరడానికి మీ నెక్స్ట్ ప్రణాళిక ఏంటి?
యాక్చువల్గా గతంలో రామకృష్ణ గారు చేశారు. ఇవాళ ఒక మొట్టమొదటిసారిగా మహిళకు అవకాశం వచ్చింది, మహిళకు అవకాశం వచ్చింది, అనుభవశాలికి వచ్చింది. డెఫినెట్గా కంటోన్మెంట్లో నామినేట్ పదవి వచ్చిన తర్వాత ఎంపీగా నేను ఉన్నా కాబట్టి, కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉందని చెప్పి ప్రజలు విశ్వాసంలో ఉంది కాబట్టి ఇంత గొప్ప జరిగింది.
అన్న, గత ఐదు సంవత్సరాలే కంటోన్మెంట్ ఎన్నికలు నిర్వహించట్లేదు కదా, దానిపైన ఇట్లా మీరు?
దాని మీద కూడా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి గతంలో కోరిన మళ్ళీ కోరుతున్నాను.